ములుగు సఖీ సెంటర్లో గతంలో లీగల్ కౌన్సిలర్ గా పనిచేసిన ప్రణయ్ ప్రసాద్ తనపై తప్పుడు వార్తలు ప్రచారం చేశారని సఖీ CEO Salman Raju ఆరోపించారు. సాల్మాన్ రాజుపై అధికారులు చట్టపరమైన చర్యలు తీసుకోవాలని ఆయన కోరారు.
ఇప్పటివరకు నేను అంటే గవర్నమెంట్ ఇచ్చినప్పుడు తీసుకున్నా వస్తుంది, కానీ అయినా సర్వీస్ చేస్తున్నా. నేను ఇక్కడ మన గుత్తుకోయల గ్రామాలకు కూడా గూంజీ నుంచి welcome మన కొన్ని కిట్లు కూడా మనం పంపించేయడం జరిగింది. మీడియా మిత్రులందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక నమస్సుమాంజలి. నా పేరు వచ్చేసి Koyala Solomon Raj, peace for all nation సేవా సంస్థ యొక్క CEOగా నేను పనిచేస్తున్నాను. పీస్ ఫర్ ఆల్ నేషన్ సంస్థ అనేది గత 26 సంవత్సరాల నుండి పనిచేస్తుంది. మన ములుగులో 2005 నుంచి మేము పనిచేస్తున్నాము. మహిళల కొరకు కానీ, బాలికల కొరకు కానీ, బాలల కొరకు కానీ పనిచేస్తున్నాము. ఎన్విరాన్మెంట్ మీద పనిచేస్తున్నాము. అయితే మాకు ఈ జిల్లా కొత్త జిల్లాగా ఏర్పడిన తర్వాత 2019లో సఖీ వన్ స్టాప్ సెంటర్ అనే ప్రాజెక్టు మా సంస్థకు రావడం జరిగింది. మా సంస్థకు 17 మంది నోటిఫికేషన్ ద్వారా అప్లై చేసుకున్న క్రమంలో the best NGO అని అప్పుడు డిస్టిక్ కమిటీ కొంతమంది కలిసి జిల్లా అధికారులు మా ఎన్జిఓను సెలెక్ట్ చేయడం జరిగింది. 2019 నుంచి ఇప్పటి వరకు మేము సఖీ సెంటర్ మానిటరింగ్ బాధ్యత అనేది మేము నిర్వహిస్తున్నాము మా సంస్థ ద్వారా. అప్పుడు 2019లో మాకు ఎంఓయూ చేసుకున్నారు ములుగు జిల్లా అటువంటి కలెక్టర్ గారి ద్వారా. అప్పటి నుండి ఇప్పటి వరకు ప్రతి సంవత్సరం ఎంఓయు మా యొక్క పర్ఫార్మెన్స్ బేస్లో, అంటే ప్రతి సంవత్సరం మా యొక్క పర్ఫార్మెన్స్ బేస్లోనే ఎంఓయు జరుగుతూ ఉంటుంది. ఈ పర్ఫార్మెన్స్ బేస్లో జరుగుతున్న క్రమంలో ప్రణయ్ ప్రసాద్ లీగల్ కౌన్సిలర్ అనే ఆ ఎంప్లాయీని మేము 2022లో తీసుకోవడం జరిగింది. ఒక 1 ఇయర్ తను బాగా నా క్రమశిక్షణతో పనిచేశాడు. 2023 తర్వాత తను మారిపోయి గవర్నమెంట్కు వ్యతిరేకంగా ఉన్నటువంటి గైడ్లైన్స్కి వ్యతిరేకంగా వాళ్ళకి ఇచ్చినటువంటి ఆ జాబ్ చార్ట్ కాకుండా తను వేరే చేస్తున్న క్రమంలో మా ఈ సఖీ సెంటర్కు చైర్మన్ అయినటువంటి కలెక్టర్ గారి దృష్టికి మేము రిపోర్టు ద్వారా ప్రతి నెల కానీ, ప్రతి 3 నెలలకు ఒకసారి, ప్రతి సంవత్సరంకి ఒకసారి రిపోర్ట్ అనేది వాళ్ళకి అందజేయాల్సి వస్తుంది. అదేవిధంగా రిపోర్టు మేము అందజేయడం జరిగింది. అందజేసిన క్రమంలో కలెక్టర్ గారు మొత్తం రిపోర్ట్స్ చూసిన తర్వాత ప్రణయ్ ప్రసాద్ సఖీ గైడ్లైన్స్కు వ్యతిరేకంగా తను పనిచేస్తున్నాడు. పనిచేస్తున్న విషయాన్ని కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. కలెక్టర్ గారు ఏం చేశారంటే 3 మ్యాన్ కమిటీ ఒకటి ఫామ్ చేసి మేము సమర్పించినటువంటి రిపోర్ట్స్ అన్నీ ఆ 3 మ్యాన్ కమిటీకి అప్పగించారు. 3 మ్యాన్ కమిటీ వారు ఆ ప్రణయ్ ప్రసాద్ సంబంధించినటువంటి దాని మీద ఎంక్వైరీ చేశారు. 2 నెలలు పూర్తి స్థాయిలో సమగ్ర దర్యాప్తు చేశారు. జూలైలో వారికి అప్పగిస్తే ఆగస్టు, సెప్టెంబర్ మొత్తం 2 నెలలు పూర్తి స్థాయిలో దర్యాప్తు చేయడం జరిగింది. మొత్తం పూర్తి స్థాయిలో చేసిన తర్వాత వారు కలెక్టర్ గారికి ఒక నివేదిక సమర్పించారు. నివేదిక సమర్పించిన తర్వాత కలెక్టర్ గారు మాకు ఒక మెమో ఇష్యూ చేశారు. ప్రణయ్ ప్రసాద్ను తొలగించి ఆయన ప్లేస్లో కొత్త వాళ్ళని పెట్టుకోమని చెప్పడం జరిగింది. కలెక్టర్ గారు ఆదేశానుసారము ప్రణయ్ ప్రసాద్ను ఉద్యోగం నుండి మేము తొలగించి కొత్త వాళ్ళను నోటిఫికేషన్ ఇచ్చి ఎంపిక చేయడం జరిగింది. ఎంపిక చేసిన అనంతరం ప్రణయ్ ప్రసాద్ తన ఉద్యోగం పోయింది అనే కక్షతో మా మీద ఫాల్స్ ఎలిగేషన్ పెట్టి ప్రముఖ ఒక టీవీ ఛానల్కు మా మీద అసత్య ప్రచారం చేస్తూ మమ్మల్ని మా యొక్క గౌరవ ప్రతిష్టలకు భంగం కలిగించిందే కాకుండా అతని వెనుక ఉన్నటువంటి కొంతమంది వ్యక్తులు కూడా మమ్మల్ని ఇబ్బంది పెట్టే విధంగా చేశారు. వాళ్ళ మీద కూడా లీగల్గా కూడా యాక్షన్ తీసుకోవడం అనేది జరుగుతుంది. అది మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఈ రిపోర్ట్ ప్రకారంగా కలెక్టర్ గారు ఆదేశించిన ఆదేశాల ప్రకారం మాత్రమే అతని ఉద్యోగాన్ని మేము తొలగించడం జరిగింది. ఇది మేము సొంత నిర్ణయం తీసుకున్నది కాదు. రిపోర్ట్ ఆధారంగా చేసిన దాన్ని బట్టి తను కక్ష కట్టి ఈ విధంగా చేయడం జరిగింది.